ముకుంద జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో లాంగ్ హారాల పండుగ. ఈ ఆఫర్ నవంబర్ 8 నుండి 16 వరకు.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు అడ్వకేట్ జిఎం రావు గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే.
ప్రతి నిత్యము కూడా ఇంట్లో దీపారాధన అనేది చేయటం ఖచ్చితంగా చేయాల్సిందే. అది మన నిత్య కృత్యాలలో ఒక పని, అది మొదటగా చేసే పని అని చెప్పి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అసలు ఎందుకు చేయాలి నిత్య దీపారాధన? మళ్ళీ ఈ దీపాల్లో కూడా ఒక నిత్య దీపారాధన అనే కాదు, విశేషంగా ఎన్నెన్నో రకాల దీపారాధనలు అనేది మనం చేస్తూ ఉంటాము, చేస్తున్న వాళ్ళని చూస్తూ ఉంటాము. అంటే ఒక సమస్య ఉంది అంటే ఆ సమస్యకు సంబంధించి ఈ రకమైన దీపారాధన అని చెప్పి ఇలా వింటూ ఉంటాం. ఇవన్నీ నమ్మొచ్చా? అలాంటివి ఉన్నాయా? ఉంటే వాటి గురించి ఈ మధ్యకాలంలో చాలా మంది ఎన్నెన్నో సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. అటువంటి వారికి ఏదైనా దీపారాధన విశేషంగా ఉంటే వివరించండి.
ఇంట్లో మనకు పెద్దవాళ్ళే కాకుండా మనకు ఉపనిషత్లలో, బృహదారణ్యక ఉపనిషత్లో, ఇంకా కొన్ని ప్లేసెస్లలో మనకు ఈ దీపం గురించి చెప్పబడి ఉంది. దీపము అనేది మనకు అందరికీ తెలిసే లాంగ్వేజ్లో ఒక వెలుగు, అగ్ని.
అవును.
ఓకే. కానీ ఉపనిషత్తుల ప్రకారంగా మనం కరెక్ట్గా ఆలోచిస్తే దీపం అనేది బ్రహ్మస్వరూపం. బ్రహ్మ అంటే ఎన్లైట్మెంట్. ఓకే. అదే డార్క్నెస్ అంటే ఇగ్నోరెన్స్. ఓకే. సో ఎప్పుడైతే దీపం వెలిగిస్తామో మనము, అది మనకు డార్క్నెస్ నుంచి, ఇగ్నోరెన్స్ నుంచి మనకు ఈ ఎన్లైట్మెంట్ వైపు లాక్కరాడానికి పనికి వస్తుంది.
అవును.
ఇప్పుడు ఈ దీపంలో మనకు కొన్ని దీపం పెట్టేటప్పుడు మనం చదువుతుంటాం. ఓకే. కానీ దాని మీనింగ్ మనం అర్థం చేసుకోము, లేకపోతే ఒకసారి అడగము.
<laughs>
ఓకే. దీపం వెలిగించేటప్పుడు దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి జనార్దన, దీపం మే హరతు పాపం దీపరాజ నమోస్తుతే అని అంటుంటాం మనం.
అవును, శ్లోకం చెప్తూ ఉంటారు.
ఓకే. అదే కాకుండా మనకు శుభం కరోతి కళ్యాణం, ఆరోగ్యం ధన సంపద, శత్రుబుద్ధి వినాశాయ దీపరాజ నమోస్తుతే అని కూడా మనము దీపాన్ని ఇది చేస్తుంటాం. అంటే మనకు ఆరోగ్యం, ధన సంపద, ఈ శత్రుబుద్ధి వినాశాయ అని చెప్పి చేస్తుంటాం. దీపం నేను ఇందాక చెప్పినట్టుగా దీపం అనేది బ్రహ్మతత్వాన్ని రిప్రజెంట్ చేస్తుంది. డార్క్నెస్ అనేది తామస తత్వాన్ని రిప్రజెంట్ చేస్తుంది, ఇగ్నోరెన్స్ అండ్ దీని గురించి. బృహదారణ్యక ఉపనిషత్లో తమసోమా జ్యోతిర్గమయ అన్నారు. అంటే lead me from darkness to the light, తమసోమా జ్యోతిర్గమయ.
జ్యోతిర్గమయ.
మనం అది చిన్నప్పటి నుంచి చదువుకుంటాం, అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ.
అవును.
స్కంద పురాణంలో, పద్మ పురాణంలో కూడా ఈ దీపం గురించి చెప్పారనమాట.
దీపము రోజు వెలుగుతుంటే గ్రహ దోషాలు, అసుర శక్తిని నివారిస్తుంది.
హ్మ్.
అట్లాగే మనకు రోజు దీపం ఉండడం వల్ల నెగటివ్ ఎనర్జీని తొలగిస్తుంది.
హ్మ్.
ఈ దీపాన్ని బెనిఫిట్ కూడా చాలామందికి తెలుసండి, అది తెలిసిన వాళ్ళకి మాత్రమే తెలుసు. కానీ ఇప్పుడు మన ప్రేక్షకులు, మహిళలు ఇంట్లో ఎవరైనా చూస్తుంటే మాత్రము ఈ పని ఒకటి చేసి చూడండి. ఓకే, దీపము ఇంట్లో మార్నింగ్ 6 o'clock నుంచి నైట్ 8 o'clock వరకు వెలుగుతుండాలి.
హ్మ్.
ఇంత దీపం పెట్టుకొని, మామూలు దీపమే అంటే ఇంకా మీకు తెలియదు ఏముంది, నెయ్యి దీపమైనా పెట్టుకోండి, నువ్వుల నూనె దీపమైనా పెట్టుకోండి, ఏదో ఒక దీపం మాత్రము రోజంతా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వెలుగుతుండాలి.
మనకి ఏ రకంగా వీలుంటే ఆ రకంగా నెయ్యి గాని, మీరన్నట్టు నువ్వుల నూనె.
ఏదైనా కానీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వెలుగుతుండాలి.
దాదాపు అంటే 14 అవర్స్.
అది తెలిసి తెలియకుండా నేను ఇది కొంతమందితో చేయించాను.
ఆ! ఆ!
ఇది చేయడం వల్ల ఏమవుతుందనంటే దరిద్ర్యం అనేది రాదు మీ ఇంటికి, లక్ష్మి అనేది మాత్రమే ఉంటుంది మీకు. అంటే డబ్బుది ప్రాబ్లం రాదు.
హుహు.
ఎవరికైతే అప్పుల బాధలు, డబ్బుల బాధలు ఉన్నాయో ఇది చేసి చూడండి. చాలామంది ఏం చేస్తుంటారంటే ఇవాళ రేపు అదేదో పూజ ఆయిల్ అని తెచ్చుకుంటారు, 60 రూపాయలకు దొరుకుతుంది కదా డబ్బా అని చెప్పేసి.
అవును.
ఆ ఆయిల్ది వేపర్ అనేది కళ్ళలో పోయి చిన్నపిల్లలకు కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు ఉంటుంది. అది సైకిల్ నూనెతోటి, మోటార్ ఆయిల్ తోటి, దాంతో కూడా తయారు చేసే నూనెలు చాలా ఉన్నాయి మనకు.
హ్మ్.
ఎప్పుడు దేవునికి అట్లాంటి వాడకండి. దేవుడు మనకు ఇంత లైఫే ఇచ్చాడు, ప్రాణమే ఇచ్చాడు.
అవును.
సో దేవునికి తీసుకెళ్ళి మనం 60 రూపాయల నూనె, 70 రూపాయల నూనె అని చెప్పి వాడకుండా మీరు ఒక ఎక్స్పెరిమెంట్ చేసి చూడండి. అందరూ ఎవరైతే చూస్తున్నారో వీడియో, నువ్వుల నూనె తీసుకోండి. నువ్వుల నూనె కేజీ, ఇదయం నూనె అయితే 550 రూపీస్ కేజీ. పోతే పోయింది, ఒక 5 ప్యాకెట్లో, 7 ప్యాకెట్లో, 10 ప్యాకెట్లు అవుతాయి.
హ్మ్.
ఓకే, సో 7 ప్యాకెట్లు అనుకోండి, 5 7 35, 3,500 రూపాయలు. అమ్మా 3,500 రూపాయలు నేను పెట్టాలా అని అనుకుంటే అది ఎక్స్పెరిమెంట్ చేసి చూడండి కొన్ని రోజులు, అంటే ఒక 6 నెలలు, సంవత్సరము.
హ్మ్.
3,500 మీరు పెడితే మీకు 1,00,000 రూపాయలు బెనిఫిట్ వస్తుంది అక్కడ.
ఓహ్!
అంత పవర్ఫుల్ అన్నమాట దీపం.
హ్మ్.
దీపము మిమ్మల్ని ఎప్పుడూ డౌన్ కానివ్వదు. డబ్బు అన్నీ మీకు వస్తూనే ఉంటాయి, మనశ్శాంతి, డబ్బు. సో మనశ్శాంతి గురించి వేరే రకంగా వేరే ఇంకో రకంగా దీపాన్ని చెప్తాను.
హ్మ్.
నువ్వుల నూనెతో మార్నింగ్ టు ఈవినింగ్ 6 o'clock వరకు దీపం ఉన్న ఇంట్లో మాత్రము పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది అండ్ ధనానికి లోపం ఉండదు.
ఓకే.
ఓకే,
ఆర్థికపరమైన ఇబ్బందులు తొలగిపోతాయి.
ఉండవు. ఇప్పుడు చాలామంది ఇంట్లోనండి మనకు ఆ పిల్లలు, వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో కొన్ని ఇళ్ళల్లో మాత్రము దారుణం మేడం. అది 12 గంటలలో ప్రతి 10 నిమిషాలకు విసుక్కుంటుంటారు ఒకరి మీద ఒకరు.
<chuckles> చికాకులు.
అంటే చికాకులు, వైఫ్ మీద హస్బెండ్, నువ్వు ఇదెందుకు చేసినావు, నువ్వు చిన్న దానికి గొడవలు, అయ్యయ్యో ఇవన్నీ పిచ్చెక్కిపోతుంటాయి మనకి ఇంటుంటే.
హ్మ్. అవును.
ఈ రకమైన ఇంట్లో మనశ్శాంతి కావాలి అనుకున్న వాళ్ళు అంటే ఒక ప్రమిదను, అంటే ప్రమిద అంటే కనీసం ఒక 100 గ్రామ్స్ ఆయిల్ వచ్చే రకంగా చూసుకోండి, లేకపోతే ఈవినింగ్ వరకు వచ్చే రకంగా చూసుకొని ఆ ప్రమిదలో నువ్వుల నూనె వేసి దాంట్లో పచ్చకర్పూరం, భీమసేన కర్పూరం అని చెప్పి మనకు ఉంటుంది కదా, ఇంత ముక్క భీమసేన కర్పూరం వేసి 2 ఇలాచీలు వేసి ఆ రకంగా వెలిగించుకుంటూ పోతే ఓకే, అదొక 21 days 41 days ఆ రకంగా అది ఫస్ట్ డే నుంచే మీకు ఎఫెక్ట్ ఇవ్వడం స్టార్ట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
మీ ఇంట్లో మనశ్శాంతి ఆటోమేటిక్గా వస్తుంది. మీరు ఒక 41 days తర్వాత మీరు చూస్తే నిజంగానే అసలు మనం షాక్ అవుతాం, ఏదో there is a change, మనకేదో పాజిటివ్ ఎనర్జీ వచ్చింది అని చెప్పేసి.
ఓకే.
దేవుడి దగ్గర సామాన్యంగా 2 దీపాలను పెడతాం మనం, పెట్టకున్నా కానీ ఇప్పుడు పెట్టుకోండి.
అవును.
ఓకే, ఒకటేమో నేను చెప్పినట్టుగా నువ్వుల నూనెలో పచ్చకర్పూరము అండ్ ఇలాచి.
హ్మ్.
రెండో దీపంలో మాత్రము ఇది తెల్ల ఆవాలు అని ఉంటాయి కదమ్మా మనకు, ఆ తెల్ల ఆవాలు అనేది ఇన్ని వేసి పెట్టండి.
అవునండి. హ్మ్. హ్మ్.
దీపంలో ఇన్ని తెల్ల ఆవాలు వేసి పెడితే ఆయిల్లోనే, ఓకే, దీపం మార్చినప్పుడు ఆ తెల్ల ఆవాలు మార్చేసేయండి.
ఆయిల్‌లోనే. ఆ! ఆ! ఓకే.
అది తెల్ల ఆవాలు మాత్రం వేసి ఉంచండి. ఈ తెల్ల ఆవాలు ఏంటిదని అంటే శత్రు బాధ నుంచి అండ్ మెంటల్ టెన్షన్స్ నుంచి విరక్తిని ఇస్తుంది, అంటే మీకు రిలీఫ్ ఇస్తుంది దీంతో.
హుహుహు. ఓకే.
ఇది నేను చెప్పేది ఇది జనరల్గా ఏదో బుక్లో ఉన్నది కాదు, ఇది కాదు, ఇది ప్రాక్టికల్గా చేసినవి, ఇవి ప్రూవ్ అయినవి.
హుహుహుహు. ఓకే. ఓకే.
ఓకే, మీరు చేయండి, ప్రతి ఒక్కళ్ళు చేయండి. చేసిన తర్వాత మీకు మంచి పాజిటివ్ రిజల్ట్స్ వస్తే మీరు కామెంట్ పెట్టండి. ఇది మీకు థర్డ్ డే నుంచే మీకు ఆటోమేటిక్గా ఈ దీపాలది దాని వాల్యూ అనేది మీకు ఆటోమేటిక్గా తెలుస్తుంది.
రిజల్ట్ అర్థమైపోతుంది.
కొంతమందికి నేను చెప్పినట్టుగా ఎవరైతే డబ్బులతో బాధపడుతున్నారో ఒక 41 days నువ్వుల నూనె డే అండ్ నైట్, అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు దీపం ఇంట్లో ఉండేటట్టు చూడండి.
హ్మ్. హ్మ్.
నేను చెప్పినవి కరెక్ట్ అవుతాయా లేదా అనేది మీరు కామెంట్లో పెట్టండి. ఇదేంటంటే చాలామందికి మనం చెప్పినవి ఇవన్నీ చాలామంది చేసినవి ప్రూవ్ అయినాయే మనం ఇక్కడ మాట్లాడుకుంటున్నాము.
ఓకే. నిజంగా అంటే చాలా మంచి పరిహారాలనే చెప్పొచ్చండి మీరు చెప్పినయి. అంటే ప్రతి ఒక్కరు దీపారాధన చేసేవాళ్ళున్నారు. కానీ చేసిన ఫలితం లేదు, ఇబ్బంది ఇబ్బందిగానే ఉంది అనుకునే వాళ్ళకి ఒక మంచి సొల్యూషన్.
చిన్న చిన్న దీపం పెట్టి దాంట్లో ఇంతంత కొద్దిగా నూనె వేసి పెడతారు మేడం, 1 అవర్లో దీపం అయిపోతుంది.
అవును. <laughs> అవునవును.
రిజల్ట్ అది కాదు, మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు దీపం ఉంటే దాని రిజల్ట్ వస్తుంది.
అవునవును. <chuckles> హ్మ్. అంటే చిన్న చిన్న మార్పులు చేసుకుంటే సరిపోతుందంతే.
ఎస్ ఎస్
ఓకే, ధన్యవాదాలండి.
Thank you.
నమస్తే.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.